వెళ్ళారా?
ఇదో proxy. Hello, thank you, bye.
Celebration celebrations జరుపుకోవాలన్న ఇదే ఉండాలి కానీ దూరం ఒక అడ్డు కాదు.
చెప్తుంది.
ఆ, నువ్వు చెప్పు ఏదోటి సార్.
Celebrations జరుపుకోవాలన్న ఇది ఉండాలి కానీ దూరం ఒక అడ్డు కాదు.
ఓకే,
బాయ్.
కొటేషన్ అది.
బాయ్. చందుగాడు కూడా.
అది తమ్ముళ్ళు పెట్టుకోవాలి.
ఆ, అను.
ఎగ్జాక్ట్లీ, తమ్ముళ్ళకి చాలా బాగుంటది అది.
ఉమ్.
సెలబ్రేట్ సెలబ్రేట్ చేసుకోవాలని చెప్పి అనుకోవాలి కానీ దూరం పెద్ద అడ్డు కాదని.
ఉమ్, ఓకే.
ఉమ్.
వా అనిల well first.
Hi అండి, మీ అందరికీ RakshaBandhan subhakankshalu అండి. నా సబ్స్క్రైబర్స్కి, మా బంధువులకి, మొత్తం నా యూట్యూబ్ ఛానల్ చూస్తున్న వాళ్ళందరికీ RakshaBandhan subhakankshalu అండి. సోదర సోదరిమణులు అత్యంత పవిత్రంగా జరుపుకునే ఈ పండుగ ఆత్మీయ అనురాగాలకు అతీతంగా జరిగే RakshaBandhan లేదా రాఖీ పండుగ శుభాకాంక్షలు అండి మీ అందరికీ. ఇలా రాఖీని కట్టుకోవడం అయితే మా పిల్లలకి చిన్నప్పటి నుంచి ఇలా అలవాటు అన్నమాట. మా ఆయన గారికి వాళ్ళ చెల్లి, మా అబ్బాయిలు ఇద్దరికి వాళ్ళ చెల్లెళ్ళు, ఇలా ప్రతి సంవత్సరం రాఖీలు పంపిస్తూ ఉంటారనమాట అండి. ఆ రాఖీ పండుగ నాడు ఇలాగ వాళ్ళు కంపల్సరీ రాఖీ కట్టుకుంటారనమాట. మా పెద్ద అమెరికాలో ఉన్నా సరే వాళ్ళు ఏదో విధంగా వాడికి మాత్రం రాఖీ పంపించేస్తారండి వాళ్ళ చెల్లెళ్ళు ఇద్దరు. ఇలా పిల్లలు చిన్నప్పటి నుంచి ఇలా రాఖీ కట్టుకోవడము చాలా అలవాటు అయిపోయింది అనమాట అండి. ఇలాగ ఒక ప్రత్యేకంగా ఒక ప్రత్యేకమైన పండగ ఈ రాఖీ Celebrations అయితే వీళ్ళు జరుపుకుంటారు. మా ఆయన గారు కూడా వాళ్ళ చెల్లి పంపిన రాఖీని కట్టుకుంటారనమాట. ఆ రాఖీ ఈ ఈ రోజు కట్టుకుంటారండి.
ఏమిటో
ఇలా ఇలా పోస్ట్లో వచ్చినాయి అనమాట. ఈ పోస్ట్లో పంపించిన ప్రతి సంవత్సరం ఇలా పోస్ట్లో పంపిస్ పంపిస్తుంది వాళ్ళ చెల్లి. వాళ్ళ చెల్లెలు కూడా ఇలా పోస్ట్లో పంపిస్తారనమాట. ఇలా వాళ్ళిద్దరూ ఈ రాఖీ Celebrations జరుపుకోవడం వల్ల వాళ్ళ అన్న చెల్లెళ్ళు మధ్య ప్రేమ అనురాగాలు కూడా పెరుగుతాయి కదండి. ఈ పండగ సందర్భంగా ఈ పండగ సందర్భంగా ఎంత బిజీగా ఉన్నప్పటికీ ఇలా Celebrations చేసుకోవడం అందరికీ ఆనందంగా ఉంటుంది.
Hello, good morning,
మనం ఇప్పుడు ఈ Celebrations మనము వీడియో కాల్ ద్వారా చూసేద్దామండి.
happy Rakhi.
ఈ రాఖీ Celebrations ఇప్పుడు మనం చూసేద్దాము.
ఫస్ట్ వాళ్ళు చెప్పాలి.
Okay,
Happy Rakhi.
voice cut అయిపోతుంది.
Happy Rakhi అన్నయ్య.
Happy Rakhi.
బావా బావ రాఖీ.
ఇప్పుడు ఏం చేయాలి అనూహ్య అని అనిలా?
బొట్టు పెట్టు మా అన్నయ్యకి, బొట్టు బొట్టు
బొట్టు పెట్టండి అండి.
కుంకుమ బొట్టు పెట్టు,
ఏముంది నా దగ్గర?
ఇదిగో బొట్టు.
నువ్వు పెట్టు, నేను పెట్టను.
కుంకుమ బొట్టు పెట్టు మొహం మీద. ఇంకో మేము పెడుతున్నాం ఇగో
ఉం.
వర్షల్. ఇప్పుడు ఎగ్జాక్ట్ టైం.
ఓపెన్ చేయండి రాఖీ. స్వీట్ తినాలా?
ఇప్పుడు రాఖీ ఫస్ట్ రాఖీ కట్టేసాక స్వీట్ తినాలి.
రాఖీ అనిలదా
అది పెద్దనాన్న రాఖీ.
అండి? రాఖీ కట్టండి.
Happy Rakhi,
Same to you. అంత అంత టైట్ వద్దు.
thank you. చిన్నాన్న కూడా కాల్ చేస్తాను.
కాన్ఫరెన్స్లో పెట్టే అన్నయ్యని.
కాన్ఫరెన్స్లో కలుపు.
పడుకుంటాడు ఇప్పుడు,
ఇప్పుడు పడుకుంటాడు ఆడు.
పడుకుంటాడు. పెడతాను ఒక నిమిషం, ఈలోపు ఆగండి.
రాఖీ.
వచ్చిందా? నా కళ్ళజోడు ఉంది అక్కడ పట్టరా ఇలాగా.
అది
హాయ్ చందు. ఇంకో అనూహ్య
యూట్యూబ్ లో పెట్టు. చేంజ్ అవ్వలేదు.
చాక్లెట్.
Okay okay chocolate open చేసన్నా పెట్టన్నయ్య, మరి నాకు ప్యాకెట్ గా పెడుతున్నావు. తింటున్నానని చెప్తున్నాడు వాడు, పెట్టట్లే. మాకు పెడతాడు మేము కూడా.
ఏమంటుంది?
అసలు ఎంత బాగుందో అసలు, my God.
ఇప్పుడే ఫ్రెష్ గా చేశాను పూతరేకు. ఫ్రెష్ నెయ్యి, ఫ్రెష్ డ్రై ఫ్రూట్ పౌడర్ fridge లో.
ఈ ఈ- ఈ తినలేదు అను అనూహ్య పూతరేకు.
ఛానల్ ప్రమోషన్.
నోరు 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 తెరును. ఉం?
ఆను ఆ ఉమ్, ఓకే.
ఓకే చందమ్మా, ఎంత అయింది టైము?
పదకొండు.
రాత్రి పదకొండా?
ఓకే.
ఉం.
సరే అయితే చెప్పేశారా రాఖీ అనిల అనూహ్య చందమ్మకి?
నీకు మార్నింగ్ చేసే చందన నీకు వీడియో కాల్ చేసి మాట్లాడకపోతున్నా మాట్లాడింది, కూడా మాట్లాడింది.
ఉమ్.
సరే బాయ్. ఏ మామయ్య తెచ్చింది. నువ్వు ఏ- అన్నయ్య స్వీట్ తిన్నావా?
స్వీట్.
సేమియా తినమంటావా?
కాలు చూస్తే మొక్కుతాం అక్షరం చేస్తే అక్కడ నుంచి కాలు అట్లా కాలు కూడా చూస్తే.
కాళ్ళు బ్లెస్సింగ్స్ బ్లెస్సింగ్స్ దీవెనలు బ్లెస్సింగ్ చేయరా.
Thanks thanks.
కాదు
జాబ్ వచ్చాక ఇద్దరు చెరుకు తీసుకుంటామని ఆశిస్తూ.
ఆ, ఉమ్,
బ్లెస్సింగ్ చేయరా, దీవెనలు ఎవరా నీలా అనూహ్యకి ఆ నోటితో అయిపోయి బ్లెస్సింగ్స్.
ఇచ్చాను కదా.
గిఫ్ట్ అంటే ఇప్పుడు అడగట్లే, జాబ్ వచ్చాక కాదు మనం జిఐఎఫ్టి అని చెప్పు.
జిఐఎఫ్టియా?
గిఫ్ట్.
గిఫ్టా? ఓకే.
అయిపోయింది, I gift ఇచ్చేసాం. జాబ్ వచ్చాక తర్వాత you buy each of us.
ఆ, ఓకే.
Video call అన్ని జరిగినట్టు గిఫ్ట్ కూడా వీడియో కాల్. Video call అయిపోయింది. జిఐఎఫ్టి అని చెప్పేసాం, అయిపోయింది.
ఆ వీడియో కాల్ లో రాఖీ సెలబ్రేషన్ ఓకేనా? ఏది గాయత్రి స్నానం అవ్వలేదా?
గుజరాత్ వాళ్ళు చూపించిన నువ్వు కూడా
చూపి.
పెద్దనాన్న కట్టేసుకుంటారంట.
పెద్దనాన్న కూడా కట్టేసుకుంటా అంట. అదిగో గాయత్రి ఇచ్చిందండి. నీలా రండి ఇక్కడ కూర్చోండి.
ఇవన్నీ చూసావా?
అత్తయ్య అత్తయ్య రాఖీ నువ్వు కట్టే డాడీకి.
సెట్టింగ్స్ చూసావా? సెట్టింగ్స్ సెట్టింగ్స్
ఏం కనబడతలేదు.
సరే డాడీ రాఖీ
ఇప్పుడు కట్టండి. ముందు ముందు కొట్టు, ముందు కుంకుమ బొట్టు.
బొట్టు నువ్వే పెట్టు.
బొట్టు పెట్టరా
నువ్వు వద్దులు ఎవరు పెట్టు.
కట్టరా మనం.
ఉమ్. ఆ, ఆ రోజు కనిపించే బొట్టు ఇప్పుడు పెద్దనాన్న కనిపిస్తుంది.
గాయత్రి స్నానాలు అన్నీ టిఫిన్స్ అన్నీ అయిపోయినాయా అందరికి? నైస్గా అయింది ముఖం అప్పుడే, తెల్లగా కూడా వచ్చేసింది గాయత్రి.
ఆన్లైన్ లో ఏంటిది వీడియో కాల్ గాయత్రి, నువ్వు ఇప్పుడు చూస్తుంటే హెయిర్ ఉన్నది అలాగే ఉంది, జడేసుకున్నామేమో అనుకున్నట్టే ఉంది నాకు. ఇది వచ్చిపోయింది రాకి.
హ్యాపీ రాఖీ అన్నయ్య.
bless
Thank you thank you.
చూడండి.
కార్
వద్దులే.
ఇలా ఇలానండి మళ్ళీ అక్షింతలు. అక్షింతలు ఎవరికి వేయాలి?
అంటే ఓకే.
ఓకే అయితే స్వీట్ తినిపించండి, స్వీట్.
స్వీట్
కెమెరా కెమెరా
ఫ్రెష్ పూతరేకు. ఆ, ఆ. ఈ ఆడ తినొచ్చు పర్లేదు.
ఓకే
సేమి పెట్టు మనోజు.
ఇదో ప్రాక్సీ.
హ్యాపీ రాఖీ అన్నయ్య.
ఓకేనా అనిలా, ఏమన్నా మెసేజ్ చెప్పు ఆ Rani Talks కి.
Uh, to all the brothers and sisters celebrating Rakhi out there, wishing you all a very happy Rakhi. And uh, may all your brothers and sisters protect each other as every year, and uh, may be filled with lots of love and happiness.
Hello, thank you, bye.
Celebration celebrations జరుపుకోవాలని ఇదే ఉండాలి కానీ దూరం ఒక అడ్డు కాదు.
చెప్తుంది.
నువ్వు చెప్పు ఏమిటి సార్ మెసేజ్ చెప్పు గాయత్రి అయితే.
Celebrations జరుపుకోవాలన్న ఇది ఉండాలి కానీ దూరం ఒక అడ్డు కాదు.
ఓకే
బాయ్.
కొటేషన్ అది.
బాయ్. చందుగాడు కూడా.
అది తమ్ముళ్ళు పెట్టుకోవాలి.
అను.
ఎగ్జాక్ట్లీ, తప్పే చాలా బాగుంటది అది. సెలబ్రేట్ సెలబ్రేట్ చేసుకోవాలని చెప్పి అనుకోవాలి కానీ దూరం పెద్ద అడ్డు కాదని.
ఓకే. అనిల, well first starting celebrations చెప్పు.
ఆ, కానీ స్టార్టింగ్ కాల్ రికార్డ్ చేసినట్టున్నావు కదా, కాల్ ఇట్లా చేస్తున్నట్టు.
ఓకే.
ఉమ్, మ- మనోజ్ అని చెప్పాను ఇంట్రొడక్షన్ ఈరోజు. సత్యన చెప్పడు.
చెప్పడు కదా. సరే అయితే బాయ్.
సరే, హ్యాపీ రాఖీ అన్నయ్య.
అంత పెద్ద దాంట్లో చిన్న వీడియో వస్తుంది అది.
Okay bye.
అది జూమ్ చేసుకోవాలి.
హ్యాపీ రాఖీ అన్నయ్య.
Happy Rakhi,
bye.
bye.